ఈ నెల సెప్టెంబర్లో మిధున రాశి వారికి అద్భుతాలు జరగబోతున్నాయి. కేవలం ఈ స్త్రీ మీ జీవితంలో ప్రవేశించిన తర్వాత మిమ్మల్ని రారాజులాగా చేయబోతుంది. ఎవరా స్త్రీ, ఎలా తను మీ జీవితంలో వచ్చిన తర్వాత మీ జీవితం అనేది మారిపోతుంది, ఆ స్త్రీని ఏ విధంగా మీరు గుర్తించగలరు, అలాగే ఇప్పుడున్న సమయంలో మీ గ్రహాల పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు వీడియోని చూసి తెలుసుకోండి. అయితే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అలాగే వీడియోని ఒంటరిగానే చూడండి. అప్పుడే కదా మీకు మంచి ఏంటి చెడు ఏంటి అనేది ప్రతి ఒక్కటి తెలుస్తుంది. నలుగురిలో కూర్చొని చూస్తే మీ విషయాలు వేరే వాళ్ళకి తెలుస్తాయి కాబట్టి మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. అయితే మీలో ఎవరైనా ఇంకా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే కదా ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే మా ఛానల్కి మీరు ఫ్యామిలీ మెంబర్స్ కూడా అయిపోతారు. సో ఫ్రెండ్స్, అయితే ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కేవలం ఈ ఒక్క స్త్రీ మీ జీవితంలో ఎంటర్ అవ్వగానే మీ లైఫ్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. మీకు ప్రతి ఒక్కటి మంచి అనేది జరుగుతుంది. మీరు వేసే ప్రతి ఒక్క అడుగు సక్సెస్ఫుల్ వైపే దారితీస్తుంది. అయితే ఎందుకు అంటే దానికి కారణం ఇప్పుడు ఉన్న గ్రహాల పరిస్థితుల్లో ఎవరికో శుక్రగ్రహం అనేది బాగా స్ట్రాంగ్గా ఉంటుందో అటువంటి వాళ్ళకి ఎక్కువగా స్త్రీ సుఖం అనేది పొందుతూ ఉంటారు. వాళ్ళ జీవితంలో వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళ ద్వారా వాళ్ళకి మంచి లాభాలు, అలాగే మంచి పీస్ ఆఫ్ మైండ్ అనేది దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీ చుట్టుపక్కల ఉన్న ఈ పేరు ఉన్న ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మీరు లబ్ధి పొందబోతున్నారు. అలాగే వాళ్ళు మీకు ఎంతో మంచిగా ప్రతి ఒక్క చోట బాగా మిమ్మల్ని ఎలివేట్ చేస్తూ రాజులా చూపిస్తున్నారు. ఎందుకంటే ఒక ఆడ మనిషి ప్రతిదానికి ఒక మంచి పునాదిని వేస్తుంది. అది మంచి కానీ చెడు కానీ. అటువంటిది ఇప్పుడున్న మీ గ్రహాల అనుకూలతతో శుక్రగ్రహం బాగా స్ట్రాంగ్గా ఉండడంతో ఈ పేరు ఉన్న ఆడవాళ్ళు ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో వాళ్ళ ద్వారా మీరు మంచిగా లబ్ధి పొందుతారు. అయితే వీడియోలో ఆడవాళ్ళు ఎవరనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానికన్నా ముందు మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు తెలుసుకుందాం. ఎందుకంటే మీకు ఉన్న కొన్ని ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో వాటి మూలాల వలన మీరు ఎటువంటి ఇబ్బందులు పడతారో అవి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, మీరు మీ జీవితంలో ఎక్కువ శాతంగా అవతల వాళ్ళ సంతోషాన్ని కోరుతూ ఉంటారు. వాళ్ళ సంతోషంలో మీ సంతోషాన్ని వెతుకుతూ ఉంటారు. మీరు చాలా మంచి మనసు కలిగి ఉంటారు కాబట్టి మీరు ప్రతి ఒక్కరిని చాలా ఆనందంగా ఉండాలని వాళ్ళ ఆనందంలో మీ ఆనందాన్ని వెతుక్కుంటూ ఉంటారు. కానీ మిమ్మల్ని ఎక్కువ శాతంగా జనాలు అర్థం చేసుకున్న ఉంటూ ఉంటారు. కానీ ఎక్కడ చూసినా కూడా మీరు చేసిన మంచితనమే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. అలాగే మీ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళకి మీరు ఎంత మంచి చేసినా ఏదో ఒక విషయంలో వాళ్ళు మీకు మాత్రం నష్టం చేస్తుంటారు. మీరు ఎప్పుడూ కూడా బాధపడకండి. ఎందుకంటే ఎవరైతే చాలా సింపుల్గా ఉంటారో అలాగే వాళ్ళ మనసు ఎంతో మంచిగా ఉంటుంది. ఇతరులకి ఎప్పుడు చూసినా సహాయం చేయాలని అనుకునే వాళ్ళు ఎప్పుడూ కూడా ఆ దేవుడికి చాలా ప్రియమైన మనుషుల్లాగా ఉంటారు.
వాళ్ళకి స్వయాన ఆ దేవుడే అండగా ఉండి ప్రతి ఒక్కటి చూస్తూ ఉంటాడు. మీరు అనుకోవచ్చు నాకే కష్టాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి, అలా ఏమీ ఉండదు. చిన్న చిన్న ఒడిదుడుకులు ప్రతి జీవితంలో సహజమే. పెద్ద పెద్దవి ఏవైతే కష్టాలు ఉంటాయో వాటి నుంచి దేవుడు అనుక్షణం మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. అలాగే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏదైతే ఉందో అది మనం తెలుసుకుందాం. చూడండి, మనం చాలాసార్లు చాలా రకాలుగా ప్రయాణం అనేది చేస్తుంటాం కదా. అది ట్రైన్ కావచ్చు, బస్ కావచ్చు, ఏరోప్లేన్ కావచ్చు, ఏదైనా కావచ్చు. డ్రైవ్ చేసే మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి మనకి అస్సలు తెలియదు. మనం ఎక్కిన బస్సు డ్రైవర్, ట్రైన్ డ్రైవర్ ఎవరు కూడా మనకు తెలియదు. కానీ వాళ్ళ మీద నమ్మకం అనేది పెట్టేసి మనం మన ప్రయాణాన్ని సాగిస్తుంటాం. కానీ మన జీవితానికి స్వయాన ఆ దేవుడే ఒక డ్రైవర్ లాగా ఉండి మనల్ని నడిపిస్తుంటాడు. అయితే దేవుడి చేతిలో ఉన్న మన జీవితాల కోసం మనం అంతగా ఎందుకు ఆలోచిస్తుంటాం, అంత చింతిస్తూ ఉంటాం? సో అటువంటిది ఏమీ లేకుండా ప్రతి ఒక్కటి ఆ దేవుడి మీద భారం వేసి మీరు కానీ మీ ప్రయాణాన్ని సాగిస్తే దాంట్లో మంచి అనేది చేసుకుంటూ వెళ్తే మీ కర్మకు తగ్గట్టుగా మీకు ఫలితం అనేది దక్కుతుంది అంటారు కదా. పని చేసుకుంటూ వెళ్ళు, నీ కర్మ ఫలాన్ని మాత్రం ఆశించకు, దేవుడు నీకు మళ్ళీ అలాగే తిరిగిస్తాడు అని చెప్పేసి. అయితే మీరు కూడా మీ జీవితంలో జరిగే ప్రతి ఒక్క దాన్ని దేవుడు నిర్ణయం లేనిదే జరగలేదు అనుకోండి అంటారు కదా. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, ఇంకా మీరు తీసుకోవాల్సిన ఇంకా కొన్ని జాగ్రత్తలు ఏంటి అంటే, ఇప్పుడున్న సమయంలో మీరు ఎక్కువగా చాలా తొందరగా వేరే వేరే విషయాల్లో ప్యానిక్ అనేది అయిపోతారు. సో ప్యానిక్ అనేది అస్సలు అవ్వకండి. అసలు ఇతరుల విషయాల్లో దొరకకుండా ఉండడం కోసం మిమ్మల్ని మీరు ఎప్పుడైనా సరే బిజీగా ఉంచుకోండి. అప్పుడు మీ పనులలో మీరు బిజీగా ఉంటే అవతల వాళ్ళ విషయాలు మీరు అస్సలు పట్టించుకోరు. ఇక దానికి తోడు మీరు హెల్త్ పరంగా ఏదైతే ఉందో కాస్త జాగ్రత్త పడాలి. ఎందుకంటే కాళ్ళకి చిన్న చిన్న దెబ్బలు తగిలే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక నడుము నుంచి కింది భాగంలో నొప్పి కానీ దెబ్బలు తగలటం కానీ అటువంటివి జరగవచ్చు. సో మీరు దేవుడి మీద కంప్లీట్గా నమ్మకం అనేది పెట్టుకోండి. ఇక మీరు కంపల్సరీగా చేయాల్సిన పని ఏంటి అంటే హనుమాన్ చాలీసాను నిత్యం పఠించాలి. ఫ్రెండ్స్, ఏది కూడా ఒక్క రోజులో జరగదు. ప్రతి ఒక్కటి మనం ఒక నియమాన్ని పాటించాలి, దాన్ని కంటిన్యూగా చేయాలి. అలా చేస్తే సరిపోతుంది. చూడండి, ఒకవేళ ఎవరైనా పాలు అనేది తాగితే మనకి బలం వస్తుంది అని చెప్పేవాళ్ళు, మనం రోజు పాలు తాగితే మనకి బలం అనేది వస్తుంది. కానీ ఒకేసారి 2 లీటర్ల పాలు అనేవి తాగేసి వారమంతా తాగకుండా ఉంటే మనకి అది అతివృష్టి అనావృష్టిలాగా పనిచేస్తుంది తప్ప ఆకలి అనేది మాత్రం ఏమాత్రం కూడా తెలియదు. కాబట్టి ఏది కూడా మనం ఒక నియమం ప్రకారంగా అలాగే కంటిన్యూగా చేస్తే దాని ఫలితం అనేది మనకి కనపడుతుంది.
అలాగే హనుమాన్ చాలీసాని కూడా మీరు రోజు పఠించాలి. అలా చేస్తేనే మీ లైఫ్లో మీకు తెలియకుండా జరిగే అద్భుతాలు మీరే చూస్తారు. ఇక మీ జీవితంలో మీరు కొంతమందిని పరిచయం చేసుకుంటారు. వాళ్ళు మిమ్మల్ని మంచిగా గైడ్ చేస్తూ అలాగే మీ చెడు సమయంలో కూడా మీకు బాగా హెల్ప్ చేస్తారు. మిమ్మల్ని రాబోయే ఏవైతే మీకు ఇబ్బందులు కలుగుతాయో వాటి నుంచి మిమ్మల్ని బయటకు అనేది తీస్తారు. అయితే వాళ్ళు మీకు చాలా మంచిగా ధైర్యం ఇస్తూ దాంతోపాటు మిమ్మల్ని లైఫ్లో బాగా ముందుకు తీసుకుపోయేలాగా చేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీ లైఫ్ అనేది ఉండబోతుంది. ఇక మీ జీవితంలో ఏ ఆడవాళ్ళు ఏ పేరు కలిగిన వాళ్ళతో శుక్రగ్రహం అనేది మీకు చాలా స్ట్రాంగ్గా ఉంటుందో ఆ పేరు కలిగిన వాళ్ళ అక్షరాలే వి, అది మొదటిది. దాని తర్వాత ఆర్ఎన్, ఈ పేరుతో అంటే ఈ అక్షరాలతో మొదలయ్యే పేరు కలిగిన ఆడవాళ్ళు మీ జీవితంలో అంటే వాళ్ళ ద్వారా మీకు చాలా మంచి టైం అనేది స్టార్ట్ అవుతుంది. వాళ్ళ ద్వారా మీ శుక్రగ్రహం చాలా స్ట్రాంగ్గా ఉండబోతుంది. ఇక మీరు మీ లైఫ్లో రారాజు అవడానికి ఎవరు కూడా ఆపరు. మిమ్మల్ని మంచి గైడ్ చేస్తూ అలాగే పీస్ ఆఫ్ మైండ్ని ఇస్తూ దానితో పాటు డబ్బుకు ఎటువంటి కొరత లేకుండా చాలా మంచిగా మీ లైఫ్ అనేది లీడ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా మీ లైఫ్ అనేది ఉండబోతుంది. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. మీకోసం ఎంతో కష్టపడి మేము వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాం. అయితే మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం, మిధున రాశి వారికి సెప్టెంబర్ 31న అదృష్టం అనేది మారిపోతుంది. అవునండి, మీ అదృష్టం మారిపోబోతుంది. మీకు మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు ఇవే. ఇప్పుడు కానీ మీరు ఈ వీడియో కానీ చూడకపోతే తర్వాత మీరు చాలా బాధకు లోనవుతారు. అరే మనం ఎందుకు చూడలేదా అని చెప్పేసి. ఎందుకంటే ఈ వీడియోలో మీకు జీవితంలో అతిపెద్ద చేంజెస్ అనేది రాబోతుంది. అలాగే ఏ విధంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఇప్పటిదాకా బాధాకరంగా జరిగిన జీవితం ఏదైతే ఉందో అది ఆనందంగా మారిపోతుంది. ఫ్రెండ్స్, అవునండి, ధనలక్ష్మి యోగం మీకు కలగబోతుంది. ఆవుకి కేవలం ఈ యొక్క వస్తువును తినిపిస్తే సరిపోతుంది. నెక్స్ట్ రాబోయే 3 రోజుల్లో అతిపెద్ద శుభవార్తలు వింటారు. ఇక మీ లైఫ్లో చేంజ్ అనేది వస్తుంది. అంత మంచిగా మీకు న్యూస్ అనేది దొరుకుతుంది. అయితే దీనితో పాటు మీరు చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎందుకంటే మీ చుట్టుపక్కన మీకు తెలియకుండానే ఎంతోమంది శత్రువులు ఉన్నారు. అదే మా శత్రువు గురించి మీకు ఎలా తెలుస్తుంది అని అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, గ్రహాల్లో ఎన్నైతే మార్పులు చేర్పులు అనేవి జరుగుతాయో, ఏ గ్రహస్థితి ఏ విధంగా ఉంటుందో దాన్ని బట్టి మనం చాలా ఈజీగా చెప్పవచ్చు. ఇక కేతు ఏదైతే ఉందో ఆ గ్రహం ఎక్కడ ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, దాని పొజిషన్ బట్టి మన శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా మనం చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక మీకు ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మీరు చేయకూడని పనులు, అలాగే మీకు రాబోయే అతిపెద్ద గుడ్ న్యూస్ ఏదైతే ఉందో అవేంటో కూడా ఇప్పుడు చాలా క్లియర్గా మనం తెలుసుకుందాం. అయితే దానికన్నా ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. ఇక మీరు చేసిన ఒక చిన్న లైక్ అలాగే ఒక సబ్స్క్రిప్షన్, దీనితో మీరు మా ఛానల్కి ఫ్యామిలీ మెంబర్ అయిపోతారు. ఒక ఫ్యామిలీ లాగా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీ దగ్గరికి మా ఛానల్ నుంచి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా ఫ్రెండ్స్ వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఇక్కడ మీరు మీ మాటలు మీద ఎక్కువగా శ్రద్ధ చూపించాలి. ఎందుకు అంటే మీ రాశి కలిగిన వాళ్ళ స్వభావం ఏ విధంగా అయితే ఉంటుందో వాళ్ళు ప్రతి ఒక్కరిని చాలా తొందరగా నమ్మేస్తుంటారు. నమ్మేసి వాళ్ళు ఆనందం వచ్చినప్పుడు కానీ వేరే టైంలో కానీ చాలా తొందరగా ట్రస్ట్ చేసి ప్రతి ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కరికి చాలా తొందరగా షేర్ అనేది చేసుకుంటారు. దానితో మీ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు దాన్ని క్యాష్ అనేది చేసుకుంటారు. చాలామంది ఈ రోజుల్లో ఎవరికీ కూడా మంచి జరగాలని ఆలోచించే వాళ్ళు తక్కువ. అలాగే మన నుంచి వీడు ఎదగకూడదు, అలాగే మనకన్నా కూడా వీడు ఎక్కువగా హ్యాపీగా ఉండకూడదు అని ఆలోచించే వాళ్ళే ఎక్కువ. కాబట్టి వాళ్ళు వెంటనే మీరు చేసే ప్రతి ఒక్క ప్లాన్ని ముందే అంచనా వేసి మీ దగ్గర నుంచి తీసుకుని దానికి ఆపోజిట్గా ఎలా దాన్ని చెడగొట్టాలా కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక నెక్స్ట్ మనీ, లవ్, ఈ రెండు చాలా ముఖ్యమైనవి. లైఫ్లో ఏది కూడా చాలా ఈజీగా రాదు. డబ్బు అనేది ప్రతి ఒక్కరి దగ్గరికి చాలా ఈజీగా రాదు. అలాగే మంచిగా ప్రేమించే వాళ్ళు, మనస్ఫూర్తిగా అర్థం చేసుకునే మెంటాలిటీ ఉన్న వాళ్ళు లైఫ్ పార్ట్నర్గా కూడా చాలా అరుదుగా ఉంటారు. చాలా తక్కువగా జనాలకు దొరుకుతారు. అయితే ఇప్పుడు ఇక్కడ మీకు రాబోయే అతిపెద్ద అదృష్టం ఏదైతే ఉందో ఈ రెండు ఒకేసారి మీ జీవితంలోకి రాబోతుంది. అవునండి, మనీకి సంబంధించిన ఎటువంటి ఇబ్బందులు అయినా అవన్నీ కూడా ఇక్కడ నుంచి తీరిపోతాయి. మీరు బిజినెస్ చేస్తున్నా, జాబ్ చేస్తున్నా, ఎటువంటి పనుల్లో కూడా మీరు ఉన్నారనే సరే ప్రతి ఒక్క దానికి సంబంధించిన డబ్బుకు ఏదైతే పెట్టుబడి ఉందో దానికి రెట్టింపు మీ దగ్గరికి వస్తుంది. ఇక ప్రేమంటారా, చాలా జెన్యూన్గా ఉండే మనుషులు చాలా మంచిగా మిమ్మల్ని మీరు ఏ విధంగా ఉన్నారో ఆ విధంగా మీరు ఇష్టపడే వాళ్ళు కూడా మీ దగ్గరికి రాబోతున్నారు. ఏదైతే రూట్ ఈజీ అనుకుంటామో అది ఎప్పుడు మీ లైఫ్లో ఆ ఈజీ అనేది ఆగిపోతుంది. అయితే మీరు ఇక్కడ తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటి అంటే, డబ్బు, ప్రేమ ఎవరికైతే వెంటనే ఒక్కసారిగా ర్యాండమ్గా వచ్చేస్తుందో వాళ్ళు కాస్త సంతోషంగా ఉండడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. ఎందుకంటే ఆనందం పట్టలేక వాళ్ళు ఇటువంటి సమయంలోనే చాలా రాంగ్ స్టెప్స్ అనేవి తీసుకుంటూ ఉంటారు. ఇక దీంతో పాటు మీరు ఇప్పుడు ఉన్న గ్రహస్థితిని బట్టి చెప్పాలి అంటే మీరు చాలా తొందరగా ప్యానిక్ అనేది అయిపోతారు. కానీ ప్యానిక్ అనేది అస్సలు అవ్వకండి. చాలా ప్రశాంతంగా ఉండి లైఫ్ని లీడ్ చేసుకోండి. ప్రతి ఒక్క డెసిషన్ తీసుకోబోయే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఇక ఎప్పుడూ కూడా మీ స్థాయికి తగ్గట్టుగా మీరు ఎంత చేయగలుగుతారో అంత అవతల వాళ్ళకి ఖచ్చితంగా సహాయం అనేది చేయండి.
మనం ఈరోజు ఏ విధంగా అయితే లైఫ్ స్పెండ్ చేస్తున్నామో దానికి తగ్గట్టుగానే అవతల వాళ్ళు కూడా మనకి ఆ విధంగానే హెల్ప్ అనేది చేస్తారు. మనం ప్రవర్తించే ప్రవర్తన బట్టే మనకి కూడా చెడు కానీ మంచి కానీ తిరిగి వస్తుంది. మనిషి చేసే కర్మఫలాలే తనకు మంచి చెడు అనేది చూపిస్తుంది. అయితే ఇక్కడ మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటి అంటే, ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఎక్కువ శాతంగా ఎక్కువగా బద్ధకస్తులుగా ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా ఎక్కడి నుంచి వచ్చినా సరే వెంటనే నేరుగా ఇంట్లోకి వెళ్ళిపోతారు. కాళ్ళు కడగకుండానే ఎక్కడ తిరిగి వచ్చినా సరే చక్కగా బెడ్రూమ్లోకి నేరుగా మంచం మీద పడుకునేస్తారు. అలాంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాల్సిందే. ఇప్పుడు ఇక్కడ మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకపోతే మీరు స్వయంగా చెడుని మీ ఇంటికి తీసుకొచ్చినట్లు అవుతుంది. బయట ఎక్కడెక్కడో తిరిగి వచ్చిన తర్వాత వెంటనే కాళ్ళు కడుక్కోండి. ఇక మీ చెప్పులు ఏవైతే ఉంటాయో వాటిని ఎలా పడితే అలా వదిలేసి రాకూడదు. చెప్పులు తిరగబడి ఉండకూడదు. ఎందుకంటే ఒక మనిషి ఇంటి నుంచి బయటికి వెళ్ళినప్పుడు తన నడవడిక అనేది చెప్పులు లేనిదే జరగదు. అటువంటి చెప్పుల్ని మీరు ఎలా పడితే అలా పడేస్తే అది మీకు మంచి లాభం అనేది కలిగించదు. అది మంచికి దారి తీయకుండా చెడుకు దారి తీస్తుంది. ఇక దాంతోపాటు ఎవరైతే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని ద్వేషిస్తూ ఉంటారో, దూషిస్తూ ఉంటారో, వాళ్ళని అసభ్యకరంగా మాట్లాడుతూ ఉంటారో అటువంటి వాళ్ళ ఇంట్లో కూడా ఎప్పుడూ కూడా మంచి అనేది జరగదు. ఎప్పుడూ కూడా ఆడవాళ్ళని మంచిగా గౌరవించాలి. ఒకవేళ వారు తెలిసి తెలియక చేసిన తప్పులు ఏవైనా ఉంటే మంచిగా వాళ్ళకి చెప్పాలి. అంతేగాని మనం పూజించేదేమో అమ్మవారిని, అలాగే ద్వేషించేదేమో ఆడవారిని. ఎవరైతే ఆడవారిని ఎక్కువగా కించపరుస్తూ ఉంటారో, ఎప్పుడు చూసినా ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటారో, అసభ్యకరంగా మాట్లాడతారో, అవతల వాళ్ళని కూడా గౌరవించకుండా బూతులు మాట్లాడుతూ ఉంటారో అటువంటి వాళ్ళ దగ్గర ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అనేది స్థిరంగా ఇంట్లో ఉండదు. వాళ్ళ నుంచి మరింత దూరం అనేది వెళ్ళిపోతుంది. అయితే మీరు కూడా ఈ జాగ్రత్తలు చేసుకుంటే, ఇటువంటి పనులు చేస్తుంటే మాత్రం జాగ్రత్త పడండి. ఇటువంటి పనులు అస్సలు చేయకండి. ఇక ఎవరైతే ఎక్కువ శాతంగా మందు మాంసం తింటూ ఉంటారో, ఎలా పడితే అలా ఉంటారో, ఎటువంటి ఒక ఆచారాన్ని పాటించకుండా ఎలా పడితే అలా ఉంటారో అటువంటి వాళ్ళు కూడా చాలా ఎక్కువగా ప్రాబ్లం అనేది ఫేస్ అవుతూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇక మీకు నేను ఇందాక చెప్పిన మరొక పని ఏంటి అంటే, మీరు ఆవుకి కేవలం ఈ ఒక్క వస్తువుని తినిపిస్తే సరిపోతుంది అని చెప్పేసి ధనలక్ష్మి యోగం మీకు ఇట్టే కలుగుతుంది. ఏంటి అంటే, మీరు ఆవుకి ప్రతిరోజు మీకు కానీ ఇంటి చుట్టుపక్కల ఆవు అనేది ఉంటే తనకి ఇంట్లో చేసిన మొదటి భోజనం ఏదైనా సరే సమర్పిస్తే అష్టదేవతలకి మీరు పెట్టిన లెక్క అనేది వస్తుంది. మీకు దగ్గరలో ఉంటే దానికి ఇలాగ పెట్టండి. లేదంటే ఒక శనివారం అలాగే శుక్రవారం నాడు ఆవుకి గోధుమ పిండిలో కాస్త పంచదార లేదా బెల్లం వేసి దాన్ని మీరు తీసుకెళ్ళి ఆవుకి పెట్టేసి నమస్కరించుకోండి. ఈ విధంగా కానీ మీరు చేస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇక మీలో ఉన్న ఏదైనా నెగిటివ్ ఎనర్జీ లేకపోతే దోషం ఏదైతే ఉందో అది కూడా వెళ్ళిపోతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆవుకి ఏం తినిపించాలి, ఈ నియమాలు మీరు ఖచ్చితంగా పాటిస్తే మీకు మీ లైఫ్లో ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ప్రతి ఒక్కటి చాలా హ్యాపీగా మీరు లీడ్ చేసుకుంటూ ఉంటారు. అదృష్టం వెంటనే వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు కానీ మా యొక్క ఈ వీడియో చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. మీ యొక్క చిన్న లైక్ అండ్ సబ్స్క్రిప్షన్తో మాకు ఎంతో ఆనందం కలుగుతుంది.